One and half hour walking. Ramtalli jetty వరకు వాకింగ్కి వెళ్తామని నేను మా శ్రీవారు మార్నింగ్ మార్నింగ్ కేరళలో ఉన్నాం ఎట్లా అని వాకింగ్కి బయలుదేరేసాం. ఈ స్పాట్కి వస్తే ఎందుకో మీకు వీడియో చూపించాలనిపిస్తుంది. యాక్చువల్లీ ఈరోజు one and half hour walking. Climate ఇక్కడ ఎట్లా అంటే అప్పుడే వర్షం పడుతుంది, అప్పుడే ఎండ కాస్తుంది, అప్పుడే మేఘాలు, అప్పుడే మళ్ళీ తెరుపు, మళ్ళీ మోడం, మళ్ళీ వర్షం, అప్ అండ్ డౌన్. గొడుగు ఉండాలి చేతిలో ఎనీ టైం. ఒకసారి సన్న సన్న చినుకులు పడుతూ ఉంటాయి ఫ్లవర్స్ లాగా. ఆర్డర్ చేసేయండి. ఇక్కడిగానా మనం ఉంటే ఈ వాటర్, ఈ లేక్, ఈ కొబ్బరి చెట్లు ఇవన్నీ చూస్తూ వాకింగ్ చేస్తూ, అస్సలు వాకింగ్ అయితే నాకు వన్ అండ్ హాఫ్ అవర్ చేశాను నా ఫీలే లేదు. అసలు ఏదో ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ వచ్చాడు. Thank you so much and this is this.